మన జీవితంలో దేవుడు కొన్నిసార్లు అలాంటి పరిస్థితి ఎందుకు తీసుకొస్తాడో తెలుసా? దాంట్లోంచి లాభం వస్తుందని. నేను 11వ తారీఖు, జనవరి 11వ తారీఖు పోయిన సంవత్సరం ప్రశ్నేసా, దేవా ఇలా ఎందుకు జరుగుతుందని. నాకు జవాబు దొరకలేదు. చాలా లోన జరిగాయి. నన్ను లోనేద్దాం అనుకున్నారు. దేవుని కృపను బట్టి నేను జైల్లోకి వెళ్ళలేదు. జైల్లోకి వెళ్లకుండా ఉండటానికి నాకు తెలియకుండానే రకరకాల వ్యక్తులు వచ్చి ప్రయత్నం చేశారు. నేను పెద్ద పెద్ద వాళ్ళకి ఏం ఫోన్లు చేయలేదు, నాకు తెలిసిన వాళ్ళని ఏమీ అడగలేదు. కాబట్టి నేను ఒక లాయర్ని పెట్టుకున్నాను, వెళ్ళాను, దీన్ని హ్యాండిల్ చేద్దాం అనుకోని. కానీ నాకే సలహాలు ఇచ్చేవాళ్ళు వచ్చారు, సార్ ఈ పని చేయండి, ఈ పని చేయండి. పెద్ద పెద్దోళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్స్, వాళ్ళంతటా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడటం మొదలుపెట్టారు. సూపర్. సరే, మొత్తానికి 19వ తారీఖున క్వాష్ అయిపోయింది. నా మీద ఉన్న కేసు కొట్టేశారు. డిఎస్పి షేక్ హ్యాండ్ ఇచ్చి బయటికి పంపిస్తూ ఉన్నాడు. ఆయన డిఎస్పి గారి వెనకాల ఒక గన్మ్యాన్ ఉన్నాడు, థామస్ అలెగ్జాండర్ ఆయన పేరు. ఆయన ఎప్పుడైతే నాకు ఈయన షేక్ హ్యాండ్ ఇచ్చాడో, ఆయన గన్ను పక్కనోడికి పెట్టి నా ముందుకొచ్చి సార్ ఒక సెల్ఫీ అని అంటే, ఈయన ఎవరు ఈ డిఎస్పి ఇద్దరు ఆఫీసర్ ఇలా చూస్తూ ఏంట్రా అని అన్నాడు. సార్ ఈయన మా గురువు సార్, ఈయన సూపర్ సార్, ఈయన సూపర్ సార్. ఆయన ముందు మాట్లాడుతూ ఉంటే నాకేం అర్థం కాల. అక్కడున్నటువంటి ఆఫీసర్స్కి ఒక్క షాట్లో దేవుడు ఏంటో చూపించాడు. దేవుడు ఏంటో అయిపోయింది. నేను వచ్చేసా. అయితే 28వ తారీఖున సడన్గా నాకు వచ్చినటువంటి అద్భుతమైనటువంటి తలంపు అని చెప్పాలి. 19వ తారీఖున బయటికి వెళ్ళిపోతూ ఆ యూట్యూబ్ రిలీజ్ చేసేయండి అని అన్నాడు. దాన్ని అప్పటిదాకా హోల్డ్లో పెట్టమన్నారు, రిలీజ్ చేశాడు. 19వ తారీఖు నుంచి 27వ తారీఖు దాకా 9 రోజుల్లో ఆ వర్తమానాన్ని 12 ఛానల్స్లో మిలియన్ 10 లక్షల మంది వాచ్ చేశారు. దేవుడు అప్పుడు నాతో చెప్పిన మాట ఏంటి తెలుసా? ఈ కేసు నీ మీద రాపోతే 1000 మంది కూడా చూడరు ఈ వర్తమానం. ఇప్పుడు నీ మీద కేసు వచ్చిందిగా, 10 లక్షల మంది చూశారు. ఇది చూడాలి ప్రజలు, ఇది వినాలి, ఇది వినాలి ప్రజలు. భారతదేశంలో ఉన్న క్రైస్తవులు వినాలి. అందుకే ఇది వచ్చింది నీకు. Thank you Lord, thank you. సమస్య తీసుకొస్తాడు దేవుడు, కఠినతరమైన పరిస్థితి తీసుకొస్తాడు. దేవునితో కనెక్ట్ అయి ఉంటే, దేవుని కృపను ఆశ్రయిస్తే, దేవుని కనుదృష్టి మన మీద ఉంటే, సమస్యల్లో, బంధాల్లో, కష్టాల్లో, శ్రమల్లో, తుఫాన్లో నిబ్బరంగా మనం ఉండగలుగుతాం. నిబ్బరంగా. వాటర్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్కి వద్దాం. 8వ వచనం. తర్వాత ఈ మాట నాకు బాగా నచ్చుద్ది. తర్వాత ఇది జరిగింది, నీళ్ల సమస్య తీరిపోయింది, వాళ్ళకున్నటువంటి సమస్యను పరిష్కరించాడు. ఈ మాట చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకు ప్రాముఖ్యమైందో చెప్తాను. తర్వాత అమాలేకీలు వచ్చి రఫదీములో ఇశ్రాయేలీలతో యుద్ధము చేయగా, నీరు లేనప్పుడు ఎవడైనా యుద్ధానికి వస్తే ఒక పక్క నీళ్ళు ఇవ్వంటే ఈడేంట్రా యుద్ధానికి వచ్చాడని ఉండేవాళ్ళు. అందుకనే దేవుడు నీళ్లు ఇచ్చేశాడు, దప్పిక తీర్చాడు, అప్పుడు యుద్ధములోకి పంపించాడు. గుర్తుపెట్టుకో, విశ్వాసులకి దేవుడు ఏదైనా వసతి కల్పిస్తే దాని నుంచి దేవుడు కోరుకుంటాడు పనిని. అంతేగాని దుప్పడ కప్పుకొని పడుకోవడానికి కాదు. ప్రభా నా సమస్య తీర్చేయి, తీరిస్తే ఏంటంట? నిన్నే ఒక ఆయన, బ్రదర్ నాకు ప్రమోషన్ కోసం ప్రార్థన చేయండి బ్రదర్ అని అన్న. అని అంటే నేను కొంచెం ఖాళీగా ఉన్నాను, లేకపోతే నేను అంత మాట్లాడి ఉండేవాడిని కాదు. బ్రదర్ కూర్చోండి అన్న. ఏంటనంటే మనం ప్రార్థన చేద్దాం ప్రమోషన్ కోసం అని. మీరేం చేస్తున్నారు అని అన్న. ఆయన చెప్పాడు, నేను జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను, ఇంతకాలం నుంచి పనిచేస్తున్నాను, ఈ చర్చిలో మెంబర్గా ఉన్నాను, ఇవన్నీ అడిగాడు. అయితే మీరు సేవ కోసం ఏం చేస్తున్నారంటే పెద్ద ఏం చెప్పలేకపోయాడు, ఏదో నసిగాడు. నాకు అర్థమైంది ఆయన డ్రామా వేస్తున్నాడని. నేను ఒకే ఒక చిన్న ప్రశ్న అడిగా, ఓకే మీరు దేవుణ్ణి ప్రమోషన్ అడుగుతున్నారు, దేవుడు ప్రమోషన్ ఇస్తే మీరు దేవుడికి ఇచ్చేది ఏంటి అన్న. దేవుడు ప్రమోషన్ ఇస్తే మీరు దేవుడికి ఇచ్చేది ఏంటి అంటే డబ్బులు అన్నాడు. నీ తొక్కలో డబ్బులు దేవుడికి అక్కర్లా, కావాలనుకుంటే వర్షం కురిపిస్తాడు దేవుడు. వర్షం, డబ్బులు వర్షం. దేవుడికి ఇచ్చేది ఏంటి అన్న. మనోడు బెక్క మొహం వేసి చూశాడు. నీకు ప్రమోషన్ కోసం ప్రార్థన చేయటం దరిద్రం, నాకు ఉపయోగపడవు, నువ్వు ఉపయోగపడవు. When you don't give anything to God for what God has given, why should God give you? ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? దేవుడు నాకు వాక్చాతుర్యం ఇచ్చాడు, నేను కాదనట్లా. నేను దేనికోసం వాడుతున్నా? దేవుని కోసం. దేవుడు నాకు బైబిల్ జ్ఞానాన్ని ఇచ్చాడు. వెల్, ఎందుకు వాడుతున్నాను నేను? When you are willing to use it for the glory of God, దేవుని మహిమ కోసం వాడటానికి ఇష్టపడితే దేవుడు ఇస్తూ పోతాడు. నువ్వు దాన్ని దుప్పటి కప్పుకొని పడుకోవడానికైతే ఎందుకు ఇవ్వాలి నీకు? దేవుడు నీళ్ళు ఇచ్చాడు, యుద్ధానికి రెడీ చేశాడు. వావ్, నీళ్ళిచ్చాడు యుద్ధానికి. గుర్తుపెట్టుకో, దేవుని ఆశీర్వాదం ఎప్పుడైనా వచ్చిందంటే దాని తర్వాత ఖచ్చితంగా పోరాటం ఉంటుందని అర్థం.
If there is a blessing, there will be definitely a war, a war. ఆ విధంగా జరిగింది. తర్వాత అమాలేకీయులు వచ్చి రఫదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా, రఫదీములో రెస్ట్ ప్లేస్లో యుద్ధం ఏంటి? యుద్ధం నువ్వు అనుకున్న చోట రాదు, నువ్వు అనుకోని చోట వస్తుంది. యుద్ధం నువ్వు అనుకున్న చోట రాదు, అనుకోని చోట, నువ్వు ఊహించని చోట వస్తుంది. రఫదీములో యుద్ధము. మోషే యెహోషువతో, మన కొరకు మనుషుల్ని ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్రను చేతబట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను. నిన్నగాక మొన్న అనిల్ కుమార్ గారు వచ్చారు. అనిల్ కుమార్ గారు ఒక పాటని చాలా హైలైట్ చేయించారు. ఏంటంటే యుద్ధము యెహోవాదే అని. ఆయన పాడటంతో, ఆయన స్టైల్లో పాడితే అది చాలా సూపర్ హిట్ అయింది. అది కరెక్టా? ఎస్, కరెక్టే. యుద్ధము యెహోవాదే, యుద్ధము దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. అయితే చూడండి, దేవుడు ఆ మాటలు ఎక్కడ ఉపయోగించాడు? నిర్గమకాండం 14వ అధ్యాయం, నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఓరక నిలిచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మీరు ఎన్నడను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఓరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. దేవుడు ఫరోతో యుద్ధం వచ్చినప్పుడు నేను చేస్తా యుద్ధాన్ని, మీరు చూడండి అన్నాడు. కానీ ఇక్కడ అమాలేకీయులతో యుద్ధం వచ్చినప్పుడు మోషే యెహోషువాని పంపించి యుద్ధానికి. అదేంటిది? రెండు రకాలు ఉంటాయా? రెండు రకాలుగా దేవుడు వ్యవహరిస్తాడా? ఎస్. కొన్ని యుద్ధాలు ఉంటాయి, అవి దేవుడే చేయాలి. కొన్ని యుద్ధాలు ఉంటాయి, అవి మనమే చేయాలి. మళ్ళీ చెప్తున్నా, కొన్ని యుద్ధాలు ఉంటాయి, అవి దేవుడే చేయాలి. కొన్ని యుద్ధాలు ఉంటాయి, అవి మనమే చేయాలి. మీకు చెప్తాను అవేంటని. బయట నుంచి వచ్చేటువంటి దాడి దేవుడే చేస్తాడు. దేవుడే బయట నుంచి వచ్చేటువంటి దాడి దేవుడు మన పక్షాన్న ఆయనే చేస్తాడు. నా మీద కేసు బయట నుంచి పెట్టారు, నా మీద అటాక్ బయట నుంచి చేశారు, యుద్ధము దేవుడు చేశాడు, నేను కాదు, నేను కాదు. కానీ అదే టైంలో నాకు లోన్ నుంచి ఒక యుద్ధం వచ్చింది. ఏమని? బల్ల కింద చేతులు పెడదామా, లంచం పెడదామా, ఎవరైతే నా మీద కేసు పెట్టారో వాళ్ళతో సెటిల్మెంట్లోకి వెళ్దామా? ఇది లోన్ నుంచి వచ్చే యుద్ధం. ఈ యుద్ధం నేనే చేయాలి, ఈ యుద్ధం నేనే చేయాలి. శోధనలు, నిర్ణయాలు మీరే యుద్ధం చేయాలి. సర్వసాధారణమైనటువంటి ఒక యుద్ధం చెప్తాను మీకు. సర్వసాధారణమైన యుద్ధం. మొన్నే జనవరి 1వ తారీఖు, చాలామంది జనవరి 1వ తారీఖున తీసుకునేటువంటి ఒక నిర్ణయం చెప్తాను. ప్రభా, ఈ రోజు నుంచి రోజు పొద్దున్నే నేను 5 గంటలకు లేస్తాను ప్రభా, ఒక అధ్యాయం చదువుతాను ప్రభా, కొద్దిసేపు నీ వాక్యం ధ్యానం చేసుకుంటాను ప్రభా, ప్రార్థన చేసుకుంటాను ప్రభా అన్నావు. Very good.
2వ తారీఖు చేశావు, 3వ తారీఖు చేశావు, 4వ తారీఖు జరిగే విషయం ఏంటి చెప్తాను. 2 రోజులు నువ్వు చేసేప్పటికి 5 గంటలకి ఆటోమేటిక్గా మెళుకు వస్తుంది. వచ్చింది మెళుకు, మెళుకు వచ్చేసింది. కానీ మెళుకు రాగానే ఆ మంచం మీద అన్నాడు, ప్రభా thank you ప్రభా మెళుకు ఇచ్చావు, కానీ ప్రభా రాత్రి నేను కొంచెం లేటుగా పడుకున్నాను, మధ్యలో 2-3 సార్లు కూడా మెళుకు వచ్చింది, కొంచెం బద్ధకంగా ఉంది ప్రభా, మీరు ఏమనుకోరంటే ఒక్క పావు గంట పడుకుంటేనే ప్లీజ్ పావు గంట తర్వాత లేపా అని అంటే 7 గంటలకు మెళుకు వస్తుంది. లేచిన తర్వాత నువ్వు అనే మాట ఏంటి తెలుసా? దేవో ఎందుకు లేపలేదు నన్ను, ఎందుకు లేపలేదు నన్ను? దేవుడు ఏమన్నా నీ పనోడా? కొన్ని నిర్ణయాలు నువ్వే తీసుకోవాలి, కొన్ని విషయాల్లో నువ్వే పోరాడాలి. నా దగ్గరికి చాలామంది ప్రార్థనకు వస్తే నా గురించి తెలిసిన వాళ్ళు ప్రార్థన చేయమని అడగరు. తెలియని వాళ్ళు పొరపాటున ప్రార్థన చేయమని అడిగితే నాకు కనుక బాగా టైం ఉంటే వాళ్ళ భుజం మీద చేసి, ఆ తమ్ముడు చెల్లి దేని విషయం ప్రార్థన చేయాలి అన్న కొంచెం ఆత్మీయంగా ఎదగాలనుకున్నా. నువ్వు ఆత్మీయంగా ఎదగాలంటే నేనేం చేయను, నేనేం చేయను రే, నేనేం చేయను రా, నీకు ఆకలేస్తే నేను అన్నం తినాలా? రెండో విషయం, అన్న కొంచెం శోధనలు ఎక్కువ. అవునా, మరి నన్నేం చేయమంటావు, నన్నేం చేయమంటావు నీకు శోధనలు ఎక్కువైతే నేనేం చేయను? ఒకవేళ నా ప్లేస్లో ఏసయ్యే ఉంటే ఏం చెప్తాడో చూద్దామా. ఏసయ్య శోధన ఎక్కువైంది అని అంటే ఏం చెప్తాడు? పేతురు యోహాను యాకోబులతో గెత్సెమనే తోటలో ఏం చెప్పాడో అదే చెప్తాడు. రే పనికి మాలినోళ్ళ నిద్రపోతున్నాడంట్రా లే అని. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, నిద్రలోకి వెళ్ళొద్దు, లేకపోతే శోధనలో పోతారు అన్నాడు. కానీ ముగ్గురు మోకరించండి, నేను ప్రార్థన చేస్తే ఇక మీ జీవితంలో నిద్ర రాదన్నాడా? అన్లా. దాన్నే క్రమశిక్షణ అంటారు, డిసిప్లిన్. దాన్నే ఖచ్చితమైన ఒక నిర్ణయం, దృక్పథం, డిటర్మినేషన్ మనకు ఉండాలి, లేకపోతే పని అవదు. కాబట్టి 2 యుద్ధాలు, బయట నుంచి వచ్చే యుద్ధం దేవుడు చేస్తాడు, లోన్ నుంచే కలిగే యుద్ధం మనమే చేయాలి. మనందరి జీవితంలో అమాలేకి ఉన్నది. అమాలేకి ఉన్నది అంటున్నారండి సార్, ఆ అమ్మాయి పేరా అని. అమ్మాయి పేరు కాదు, ఒక శోధన, ఒక సవాలు. అందుకని అమాలేకి ఉన్నది అని అంటున్నాను. అదేంటో చూద్దాం. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదనను. యెహోవా మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి.
మోషే తన చేయి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కన ఒకడు ఆ ప్రక్కన అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోవా కత్తి వాడి చేత అమాలేకీ రాజుని అతని జనులను గెలిచెను. స్టోరీ ఏంటి అంటే, అది పెద్ద కొండేం కాదు, మహా అయితే 20 అంతస్తులు ఎత్తు ఉంటుంది. ఒక 20 నిమిషాలు లేకపోతే 30 నిమిషాల్లో పైకి ఎక్కేసి ఉంటారు. మోషే వాళ్ళ అన్న అహరోను, కాలేబు యొక్క కొడుకు హూరు, అర్థమైందా? హూరు తమ్ముడు, మోషే అన్న అహరోను. ఒక అన్నని ఒక తమ్ముడిని పట్టుకొని వెళ్ళాడు. ఎవరో? మోషే. నేను ఎందుకు ఇలాంటి వివరణ ఇస్తున్నానంటే దీని తర్వాత దీన్ని ఉపయోగిస్తాను నేను. ఒక పెద్దాన్ని తీసుకెళ్ళాడు, ఒక కుర్రోని తీసుకెళ్ళాడు, మధ్యలో మోషే ఉన్నాడు. కొండెక్కాడు, ప్రార్థన చేశాడు, ప్రభా నీ దాసుడు యెహోషువ యుద్ధం చేస్తున్నాడు, సహాయం చేయండి ప్రభా అని. ఈలోగా అన్నయ్య వచ్చి, అరే మోషే ఏంటి మనోళ్ళు గెలుస్తున్నారా, అన్నయ్య అన్నయ్య మోషే అన్నయ్య గెలుస్తున్నారు అన్నయ్య, చూడ వాళ్ళు ఎంతమంది లేచాడు, చూడ వాళ్ళు ఎంతమంది లేచాడు, అవునరా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఇలా చూస్తూ ఉండుంటారు. టపటప నలుగురైదు ఇశ్రాయేలు పడు, అన్న మన వాళ్ళు పడిపోతున్నారా, మళ్ళీ పైకి ఎత్తాడు, పడిపోతే మళ్ళీ గెలుస్తున్నారు, దింపారు, మళ్ళీ పడిపోతున్నారు. కొద్దిసేపటికి అర్థమైంది, అన్నా దీనికి ఒక సంబంధం ఉందన్నా, నువ్వు పైకెత్తి ప్రార్థన చేస్తే గెలుస్తున్నారు, నువ్వు వదిలేస్తే ఓడిపోతున్నారు. అవునా, సరే రా ప్రార్థన చేస్తా. 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయిన తర్వాత, అన్నా అన్నా దింపదు దింపదు, అరే నేను ఉంచలేను రా, నేను ఉండలేను, నా చేతుల్లో పెడుతున్నాయి. గబగబా ఒక రాయి తీసుకొచ్చి కూర్చోపెట్టారు, అటు ఇటు రాళ్ళు వేశారు, వీళ్ళు చేతులు ఆదుకున్నారు, అప్పుడు కింద గెలిచారు. అయితే ఇప్పుడు దీంట్లో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటనంటే, ఇశ్రాయేలీలు అమాలేకీయుల మీద గెలవడానికి ఏది కారణం? మోషే ప్రార్థన చేయటమా, యెహోషువ యుద్ధం చేయటమా? 100కి 90 మంది ఇచ్చేటువంటి జవాబు ఏంటి తెలుసా? యెహోషువ యుద్ధం చేయటం కాదు, మోషే ప్రార్థన చేయటం అని. తమ్ముడు పిఏ సిస్టమ్ ఆయన, తమ్ముడు పిఏ సిస్టమ్ చెయ్యి ఒకసారి పైకెత్తా. పిఏ సిస్టమ్ ఆయన ఎవరు అక్కడ ఎవరు కూర్చున్నారు? నువ్వు చేతు. Very good, thank you very much. తమ్ముడు నా చేతిలో మైక్ ఉంది, మైక్ ఉందా? ఉందా? దీనికి వైర్ ఏం లేదు కదా, మరి దీని సిగ్నల్స్ అక్కడికి లాగే పుల్లలు ఉంటాయి రెండు, ఒకసారి చూపిస్తావా? రెండు అక్కడ ఉంటాయి, అక్కడ ఉంటాయి, చూపిస్తావా? ఇక్కడ పెట్టారా? ఎక్కడ పెట్టారా? రైట్, ఇగో ఇగో ఉన్నాయి పుల్లలు, ఈ పుల్లలు. ఓ చిన్న మాట తమ్ముడు, నువ్వు జవాబు చెప్పాలి. ఇది ఆన్ చేసి అది ఆఫ్ చేస్తే పని అవుద్దా? పోనీ ఇది ఆఫ్ చేసి లేకపోతే ఇది ఆన్ చేసి దాన్ని ఆఫ్ చేస్తే పని అవుద్దా? అవ్వదు. ఇది ఒక విషయం ఆలోచించండి. ఇది మోషే చేతులైతే ప్రార్థన చేసేదైతే, అది యెహోషువ యుద్ధం చేసేదైతే, రెండు ఆన్లో ఉంటేనే పని అవుద్ది.
లేకపోతే అవ్వదు. దీన్నే నేనేమంటాను తెలుసా? ప్రార్థన చెయ్యి, పోరాడు, రెండు అవ్వాలి. ప్రార్థన చెయ్యి, పోరాడు. ప్రభా పొద్దున్నే 5 గంటలకు లేపు ప్రార్థన, లెగిసినప్పుడు బద్ధకాన్ని పోరాడి లెగు, అది పోరాటం. రెండు కలిస్తేనే పని అవుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పా, ఒక ఎగ్జాంపుల్. ప్రార్థన చెయ్యి, పోరాడు, రెండు కలిస్తే పని అవుతుంది. అయితే ప్రార్థన ఎలాంటిది? మోషే చాలా గొప్ప ప్రార్థనా పరుడు. <clears throat> మోషే ఒక్కడే ప్రార్థన చేస్తే 20 లక్షల మందిని దేవుడు క్షమించేశాడు, ఏది బంగారు దూడ సన్నివేశంలో. కానీ ఇక్కడ అదే గొప్ప ప్రార్థనాపరుడైన మోషే ప్రార్థన చెయ్యలేక చేతులు చింపేస్తుంటే ఇద్దరు వచ్చి సహాయం చేశారు. ఎవరా ఇద్దరు? అన్నయ్య అహరోను, <clears throat> తమ్ముడు హూరు. వాళ్ళిద్దరూ సహాయం చేశారు. క్రైస్తవులు ఒంటరిగా జీవించలేరు. కొన్నిసార్లు ఒంటరి ప్రార్థనతో పని అయిపోద్ది, కొన్నిసార్లు సహవాసపు ప్రార్థన కావాలి. అందుకే మనకి సంఘానికి వచ్చేది, అందుకే మనం సహవాసానికి వచ్చేది, అందుకే మనకి తోటి క్రైస్తవులు కావాలి. నాకున్న శోధన ఇది, నాకున్న సమస్య ఇది అని కొంతమందితో ఆయన చెప్పుకోగలిగితే వాళ్ళు కూడా నీతో కలిసి ప్రార్థన చేస్తే, యేసయ్య పేతురు, యోహాను, యాకోబుల్ని ప్రార్థన చేయమని అడిగాడు. పౌలు సంఘస్థులని ప్రార్థన చేయమని అడిగాడు. నీకు చేయమని అడగడానికి తీపిడే ఏంటంట? ఏంటి? ఎందుకు చెయ్యో అడగో, ఎందుకు అడగో. కానీ మీలో కొంతమంది విపరీత బుద్ధి ఉంటారు, వాళ్ళు చెయ్యరు, మీరు ప్రార్థన చేయని వీళ్ళు జబర్దస్త్ చూస్తూ ఉంటారు. అది పనిచేయదు. ప్రార్థన చెయ్యాలి, పోరాడాలి. సరే, దేవుడు విజయాన్ని ఇచ్చాడు. 2 పార్ట్స్ అయిపోయినాయి. ఒకటి వాటర్ అయిపోయింది, రెండవది వార్ అయిపోయింది. ఇప్పుడు మూడో దానికి వద్దాం. <clears throat> 14వ వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను అమాలేకీయుల పేరు ఆకాశం క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును కనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని రాసి యెహోషువకు <clears throat> వినిపించుము. <clears throat> దేవుడు మోషేతో చెప్తున్నాడు, అయ్యా ఈ అమాలేకీయుల పేరు గ్రంథంలో రాయ్, వీళ్ళ పేరు నేను తుడిచేస్తా, డౌన్ the line తుడిచేస్తా, ఇది యెహోషువాకి వినిపించు. ఇప్పుడు 16వ వచనం చూద్దాం. అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధము అనెను. సార్, మరి దేవుడు కృప కలిగిన వాడు కదా, దేవుడు దయగలిగిన వాడు కదా, అమాలేకీయులు మొత్తాన్ని చంపేస్తానంటే పిల్లలు కూడా చచ్చిపోతారు కదా, అమాయకులు కూడా చచ్చిపోతారు కదా, పుట్టిన వాళ్ళు కూడా చచ్చిపోతారు కదా, ఇది అన్యాయం.
అని మీలో చాలామంది అనొచ్చు, నేను కూడా అంటాను. కానీ దేవుడు ఏం చేశాడో చూద్దాం. 1446 క్రీస్తు పూర్వంలో వార్నింగ్ రాయిపించాడు. వార్నింగ్. ఆ వార్నింగ్ రాయిపించిన 400 సంవత్సరాలు, అంటే 10 తరాలు, 400 సంవత్సరాల తర్వాత దేవుడు సౌలు అనే రాజుకు చెప్పే మాట విందాం. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం నుంచి. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పాను. దేవుడు వార్నింగ్ మోషేకిచ్చాడు. ఆ వార్నింగ్ యొక్క నెరవేర్పు సౌలుతో జరిగిద్దామనుకున్నాడు. 400 సంవత్సరాలు టైం ఇచ్చాడు. గుర్తుపెట్టుకో, వాక్యము ద్వారా దేవుడు హెచ్చరికలు ఇస్తాడు. దేవుడు సన్నివేశాల ద్వారా హెచ్చరికలు ఇస్తాడు. దేవుడు పరిస్థితుల ద్వారా హెచ్చరికలు ఇస్తాడు. ఏయ్ జాగ్రత్త అని. కానీ టైం కూడా ఇస్తాడు, టైం కూడా ఇస్తాడు. 400 సంవత్సరాలు, 10 తరాలు టైం ఇచ్చాడు. 10 తరాల వరకు వాళ్ళు సెటిల్ కాలేదు. అందుకనే తరతరాల వరకు యుద్ధం. 10 తరాల తర్వాత, 400 సంవత్సరాల తర్వాత సౌలుతో చెప్పిన మాట ఏంటి తెలుసా? సౌలు, అమాలేకీయులందరినీ చంపే. ఇది దేవుడు సౌలుతో చెప్పిన మాట. కానీ సౌలు ఏం చేశాడు తెలుసా? అమాలేకీయులను అందరినీ చంపలేదు. అగాగు అనే రాజుని చంపలేదు. అగాగు అనే రాజుని చంపలేదు. జంతువులన్నిటిని చంపలేదు. బాగా పౌష్టికంగా ఉన్నటువంటి జంతువులను అలా ఉంచాడు. కొద్దిసేపటికి సమూయేలు వస్తే సమూయేలు అడుగుతున్నాడు సౌల్ని, సౌలా రాజా, దేవుడు చెప్పినట్లు చేశావా? చేశా. మరి ఏంటి వెనక నుంచి సౌండ్ వస్తుంది? అవా పనికొచ్చాయని ఉంచా. ఎవడీడు? ఈడు అగాగు, మంచి రాజు, ఎందుకు అలా చేశావు? కోపగించుకొని సమూయేలు వెళ్ళిపోయాడు. దేవుడు అంటాడు, నువ్వు ఎందుకు కోపగించుకుంటున్నావు? వాడు వేస్ట్ గాడు, వాడు వేస్ట్ గాడు, అవకాశం ఇచ్చా, జార విడుచుకున్నాడు, వేస్ట్, వాడంతు నేను చూస్తా, వాడంతు నేను చూస్తా. మొదటి సమూయేలు 31వ అధ్యాయం చివరికి వచ్చేసాడు. సౌలుని కాపాడటానికి ఎవడు లేడు. శత్రువులు దాడి చేసేస్తున్నారు, దెబ్బలు తగిలిని, తన యొక్క ఆయుధాలు మోసేవాడు కూడా సౌలు యొక్క దుస్థితి చూసి వాడు సూసైడ్ చేసుకున్నాడు. సౌలుకి సూసైడ్ చేసుకోవడానికి దమ్ము లేక చేతకాక ఎవడో రోడ్డు మీద వెళ్తుంటే, అరే బాబు ప్లీజ్, అరే బాబు ప్లీజ్, అయ్యగారు ఏంటంటే నాకు చాలా నొప్పులు ఎక్కువైపోయినాయి, చాలా బాధ ఎక్కువైంది, కొంచెం నా మెడకాయ కోసేసి నన్ను చంపేవా అని అడిగాడు. ఆడు చంపేశాడు. మొదటి సమూయేలు గ్రంథం అయిపోయింది. సౌలు చచ్చిపోయాడు.
రెండో సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం, దావీదు రాజయ్యాడు. 8వ వచనం, రాజైన తర్వాత అనౌన్స్ చేస్తున్నాడు, సౌలుని చంపినవాడు ఎవడో వాడిని నా దగ్గర తీసుకురండి అని. సౌల్ని చంపినటువంటి వాడు ఏమంటాడు తెలుసా? వావ్, రాజుగారికి సౌలుకి పడదు కదా, నేను సౌల్ని చంపానంటే నన్ను ఆయన మెచ్చి మేకతోలు కప్పుతాడేమో, కానీ రాజుగారు నేనే సౌల్ని చంపేసింది నేనే అంటే, ఎందుకు చంపావురా? అయ్యగారికి దెబ్బ తగిలింది, బతకడం తెలిసిపోయింది, మీదెక్కి కోసి చంపేశాను సార్ అని అంటే, నువ్వెవడవరా అని అడిగాడు దావీదు. అడిగితే వాడు ఏమని చెప్పాడు తెలుసా? నేను అమాలేకీణ్ణి సార్. ఎవర్రా నువ్వు? అమాలేకీణ్ణి సార్. ఎవర్రా నువ్వు? అమాలేకీణ్ణి. దేవుడు సౌలుతో చెప్పిన మాట, అమాలేకీల్ని చంపే. సౌలు చంపలేదు, వాడే చంపేశాడు సౌల్ని. ఈ రాత్రి ఇప్పుడు నేను ఈ విధంగా వాక్యం చెప్తున్నప్పుడు నీ హృదయంలో ఉన్న అమాలేకి, నీ జీవితంలో ఉన్నటువంటి అమాలేకి, అది ఒక అక్రమ సంబంధమా, ఒక దరిద్రమైన బుద్ధ, ఒక చెడు అలవాట, అది పనికి మాలింది ఏదైనా దేవుడు నీ మనసులోకి జ్ఞాపకానికి తెస్తే వేళ్లతో సహా పీకి అవతల పడే. ఒకవేళ పీకి అవతల పడేయకపోతే చెప్తున్నా, చెప్తున్నా, అదే నిన్ను చంపేస్తుంది. The same thing will kill you. అది ఒక అక్రమ సంబంధమా, సెకండ్ సెటప్, ఒక తాగుడా, ఒక జూదమా, ఒక బ్లూ ఫిల్మా, ఒక దరిద్రమైన అలవాట? Kill it today. దాన్ని ఈరోజు అంతమంది ఇచ్చాయి. If not, it will kill you. సౌల్ని చంపేసింది అమాలేకిడే. దేవుడు అమాలేకిని చంపమన్నాడు. ఎక్కడితో అయిపోయిందా? ఇది జరిగిన 500 సంవత్సరాల తర్వాత ఎస్తేర్ గ్రంథం 3వ అధ్యాయం, ఎస్తేర్ గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మదాతా కుమారుడగు అగాగీయుడునగు. అగాగీయుడు అంటే ఎవరు తెలుసా? సౌలు చంపకుండా వదిలేసినటువంటి అమాలేకి రాజునాడే, వాడి వంశములో పుట్టుకొచ్చిన వాడే హమ్మాను. వాడేం చేద్దాం అనుకున్నాడు తెలుసా? సౌలు వంశము మొత్తం, యూదుల మొత్తాన్ని చంపేద్దాం అనుకున్నాడు. యూదుల మొత్తాన్ని. గుర్తుపెట్టుకో, నీ చెడు అలవాటు, నీ చెడు బుద్ధి, నీ చెడు సంబంధం నిన్నే కాదు నీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. Your whole family will be struck down. దానికి కారకుడు నువ్వే, దానికి కారకుడు నువ్వే. ఈరోజు నీ జీవితంలో ఉన్న అమాలేకి ఏంటి? What is that? What is that? You have to wage a war and remove it. దాన్ని తీసేయాలి.
ఎస్తేర్ గ్రంథంలో హమ్మాన్ అనేవాడు యూదులందరినీ చంపేద్దాం అనుకోండి. ఇది జరిగిన 500 సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వారు పుట్టారు. ఆ టైంలో ఒక ఆయన ఉన్నాడు, హేరోదు. ఇదోమీడైనటువంటి హేరోదు ఈ అగాగీడైనటువంటి వాడి కజిన్ కొడుకు, వాడు ఏసైని లేపేద్దాం అనుకున్నాడు. ఏసైని. My friends, ఎంత భయంకరమైన పరిస్థితి. It's a warning. ఇది ఒక భయంకరమైనటువంటి హెచ్చరిక. ఈ ఒక్క వచనం చూసి ముగిచ్చేద్దాం. నిర్గమకాండం 17వ అధ్యాయం, నిర్గమకాండం 17వ అధ్యాయం 15వ వచనం చదువుకొని ముగించుకుందాం. తర్వాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టినాం. ప్రార్థన నేను చేశాను, సహాయం అన్నయ్య చేశాడు, తమ్ముడు చేశాడు, యెహోషువ యుద్ధం చేశాడు. కానీ విజయాన్ని ఇచ్చింది ఎవరో తెలుసా? యెహోవా. ఆయనదే బ్యానర్, ఆయనకే సమస్త ఘనత మహిమలు, ఆయన కార్యం చేశాడు. You can declare the name of God, you can devote yourself to the name of God, you can have the banner of God. దేవుని యొక్క ఆ ధ్వజం, దేవుని యొక్క ఆ బ్యానర్, దేవుని యొక్క ఆ బోర్డ్ ఎప్పుడు పెట్టుకోగలుగుతావో తెలుసా? దేవునికి నిన్ను అప్పగించుకొని ఆయన చెప్పినట్లు వ్యవహరించినప్పుడు, దేవుడు నీకు ఇచ్చే విజయాన్ని ప్రజలకు చూపించినప్పుడు, when you can show it to the people. దేవుడు ఆ విధంగా చేయించాడు. జనవరి 19వ తారీఖున నా బ్యానర్ ఆయన డిక్లేర్ చేశాడు. సార్, ఈయన మా గురువు సార్, ఈయన వాక్యం చెప్తే ఖతర్నాక్ చెప్తాడు సార్, అందుకే ఆయన వాక్యం అంటాను. I did not declare it, I did not declare it. God wanted that declaration to come at that time. His banner was projected. Jehovah Nissi, ఆయన నా ధ్వజం. My friends, water గురించి దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావా? వార్ గురించి లైట్గా తీసుకొని ఓడిపోతున్నావా? వార్నింగ్ పట్టించుకోకుండా నాశనం అయిపోతావా? You decide. ప్రార్థన చేసుకుందాం. మదేవా మా ప్రభా, నిర్గమకాండం 17వ అధ్యాయం 16 వచనాలు, ఎంత దివ్యమైన వాక్యం ప్రభా. ప్రతి మాట విలువైంది, ప్రతి వచనం విలువైంది ప్రభా. Thank you so much, thank you ప్రభా. ఈ మాటల ద్వారా మీరు ఈరోజు మాకిచ్చిన హెచ్చరిక, ఈరోజు మాకు నేర్పిన పాఠాలను బట్టి మీ పాదాల చెంత చేరి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి నా ప్రాముఖ్యమైన ప్రార్థన, ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారో వారి జీవితంలో అమాలేకి ఉన్నది ప్రభా, వాళ్ళ జీవితంలో అమాలేకి ఉన్నది నువ్వు చూపించావు. పరిశుద్ధాత్ముడా నువ్వు చూపించావు వాళ్ళకేంటో, పరిశుద్ధాత్ముడా వాళ్ళ జ్ఞాపకాల్లోకి తీసుకొచ్చావు. దాన్ని వేళ్లతో సహా పెకలించగలుగుటకు నీ శక్తిని నిన్ను ఆశ్రయించి యెహోవా నా ధ్వజం, యెహోవా నా నిస్సి అని ఈ రాత్రి ఇక్కడి నుంచి సంతోషంగా వెళ్ళగలుగుటకు కృప చూపించండి ప్రభా. ఈ వర్తమానం యొక్క ఫలం ఎప్పుడు కనబడుతుందంటే నిన్ను ధ్వజంగా కలిగినప్పుడు, నిన్ను నిస్సిగా కలిగినప్పుడు ఆ విధమైన పరిస్థితి ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసే నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.